కాంగ్రెస్ పార్టీ సంపూర్ణంగా మద్దతు ఇస్తూ ఉంది బంద్కు. మా పీసీ ప్రెసిడెంట్ గారు కూడా చెప్పడం జరిగింది, మేము వీలైనన్ని అన్ని దారుల్లో కూడా బీసీ 42% రిజర్వేషన్ బిల్లును ప్రజల ముందుకు తీసుకురావాలి, దాని ద్వారా ఎలక్షన్స్కు పోవాలని చెప్పి నిర్ణయం తీసుకొని ఆ ప్రకారంగా పనిచేస్తూ ఉన్నాం. అయితే దీంట్లో స్పష్టంగా ఒకటి ఉంది, మేము రాష్ట్ర ప్రభుత్వంగా మేము ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా కూడా హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ మాకు అడ్డంకులు ఎదురవుతూ ఉన్నాయి. మేము కోర్టులను తప్పుపడతలేం, కానీ దీనికి ఏకైక పరిష్కారం ఇప్పుడు మా పార్టీ నాయకులు అంటున్నది అదే, బీసీ సంఘాల నాయకులు అంటున్నది అదే, ప్రజలు అంటున్నది అదే, మేధావులు అంటున్నది అదే. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే అసెంబ్లీలో చేయాల్సిందో అవన్నీ కూడా చేసి గవర్నర్ దగ్గరికి పంపించింది. వారు దాన్ని సంతకం చేసి కేంద్రానికి పంపించాలి. అల్టిమేట్గా పార్లమెంట్లో ఇది పాస్ చేసి 9th షెడ్యూల్లో పెడితే తప్ప ఎటువంటి అడ్డంకులు లేకుండా మనకు బీసీ 42% రాదు. తెలంగాణ బిల్లు ఎట్లయితే మనం అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంటుకు పంపించినామో, పార్లమెంటులో ఆ బిల్లును పాస్ చేసినాక రాష్ట్రం ఏర్పాటు సాకారం అయిందో, అదే పద్ధతులలో ఈ బీసీ రిజర్వేషన్ కూడా అదే పద్ధతిలో ఎటువంటి అడ్డంకులు లేకుండా అయ్యే ఆస్కారం ఉంది. మిగతా అన్ని ప్రయత్నాలు కూడా మేము చేసి చూసినాం, ఆర్డినెన్స్ తెచ్చినాం, బిల్లును పెట్టినాం, రకరకాల మార్గాల ద్వారా చేద్దామని చెప్పి ప్రయత్నం చేసినాం. చివరికి అసెంబ్లీలో బిల్లును పాస్ చేసి గవర్నర్ దగ్గరికి పంపించినాం. 4 నెలల సమయం ఉంది గవర్నర్ దగ్గర. ఆ సమయం తర్వాత వారు మరి ప్రెసిడెంట్కి పంపిస్తారా, మళ్ళీ తిరిగి ఇక్కడ పంపిస్తారా? కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ చిత్తశుద్ధి ఏంది అనేది ఖచ్చితంగా రాబోయే 2-3 నెలల్లో తేలిపోతుంది. మేము మాత్రం మా పోరాటం కానీ మా ప్రయత్నం కానీ బీసీ రిజర్వేషన్ కోసం ఆపేది లేదు. ఒకవేళ కోర్టులలో మాకు వ్యతిరేకంగా వచ్చినా దానిపై అప్పీల్ పోతాం. ఖచ్చితంగా మా మేనిఫెస్టోలో పెట్టుకున్నాం. మా రాహుల్ గాంధీ గారు దీంతో కమిట్మెంట్ అయి ఉన్నారు. భారత్ జోడో యాత్ర సందర్భంగా వారికి ఉన్న అనుభవం, చట్టసభల్లోకి చాలా బీసీ కులాలు పోలేదు, ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో వాళ్ళు వెనకబడి ఉన్నారు. కాబట్టి మనకు వాళ్ళకు న్యాయం చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది అని నమ్మే వ్యక్తి రాహుల్ గాంధీ గారు, నమ్మే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఖచ్చితంగా అది అయ్యే వరకు మా ప్రయత్నం మేము చేస్తాం. రేపు బంద్కు కూడా సంపూర్ణమైన సహకారం అందిస్తాం. నేను మా బీజేపీ మిత్రులను కూడా కోరుతా ఉన్నా, ఈ ప్రజల్లో ఉన్న ఈ కోరికను మీ కేంద్ర ప్రభుత్వంలో మీ మోడీ గారి దగ్గరికి, అమిత్ షా గారి దగ్గరికి, మిగతా పెద్ద దగ్గరికి తీసుకెళ్ళండి. మన తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ప్రజానీకం 42% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటుంది. మా కోరికను చట్టం ద్వారా అమలు చేసే బాధ్యత కేంద్ర ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ తీసుకోవాలని చెప్పి వాళ్ళకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పుడు దాంట్లో మా క్యాబినెట్ 23వ తారీఖు కూర్చోబోతా ఉంది. ఉన్న పరిస్థితులను బట్టి ఏం చేయాలి, ఏం నిర్ణయం తీసుకోవాలని చెప్పి పార్టీ తరఫున వాళ్ళు ప్రభుత్వం తరఫున నిర్ణయం తీసుకుంటారు. పార్టీ కూడా 19వ తారీఖు రోజు పొలిటికల్ అఫైర్స్ కమిటీ మీటింగ్ కూడా జరుగుతూ ఉంది. అక్కడ అందరి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత నిర్ణయం తీసుకుంటాం. పార్లమెంట్ సమావేశాల్లో ఈ 42% బీసీలకు విద్యా ఉపాధి రంగాల్లో లోకల్ బాడీస్లో రిజర్వేషన్ చేయాలన్న అంశాన్ని ఖచ్చితంగా ప్రస్తావన చేస్తాం. పోయినసారి ప్రస్తావన చేయట్లేదు అనేది ఉత్తి విషయమే. అప్పుడు మేము పెట్టినాం, కానీ వాళ్ళు టేకప్ చేయలే. ఎందుకు అంటే అప్పుడు ఆపరేషన్ సింధూరు మిగతా వేరే విషయాలు వచ్చినాయి. వాళ్ళకు రూలింగ్ పార్టీ కోరుకుంటే వస్తుంది. రూలింగ్ పార్టీకి వేరే అంశాల మీద వాళ్ళ ప్రాధాన్యత ఉంది కాబట్టి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన తీర్మానాలు ఏవిటిని కూడా స్పీకర్ పరిగణలోకి తీసుకోలేదు. కానీ ఇప్పుడు ఇది ఒక ప్రధానమైన అంశం కాబట్టి ఖచ్చితంగా రాబోయే పార్లమెంట్ సమావేశాల్లో ఈ బీసీ 42% రిజర్వేషన్ గురించి చర్చ జరుగుతుంది, జరగాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. అయితే ఈ లోపల నేను బీసీ సంఘాలు కానీ నాయకులు కానీ ప్రజలు కానీ ఎవరైతే రిజర్వేషన్ కోసం కొట్లాడుతున్నారో, రిజర్వేషన్ కావాలని కోరుకుంటున్నారో వాళ్ళు కూడా భారతీయ జనతా పార్టీ పైన ఒత్తిడి పెంచాలని చెప్పి నేను వాళ్ళకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎట్లయితే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం వ్యతిరేకంగా ఉన్న అన్ని పార్టీలను ఒత్తిడి పెంచి న్యాయబద్ధంగా చట్టబద్ధంగా వాళ్ళ మీద ఒత్తిడి పెంచి ఒక ప్రజాస్వామ్యయుతంగా వాళ్ళని ఒప్పించుకున్నామో, అదే రీతిన దీన్ని కూడా ఇప్పుడు కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీని ఒప్పించి పార్లమెంట్లో ప్రవేశపెట్టేందుకు ఒక ప్రజా ఉద్యమం ద్వారా ఒత్తిడి పెంచాలని, దానికి అందరం కూడా కలిసి పోరాటం చేయాలని కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన ఇది. దాన్ని అమలు చేయాల్సిందిగా నేను అందరినీ కోరుతా ఉన్నాను.